Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఎలా ఉన్నారండి దేవుని బిడ్డలారా? దేవుని వాక్యం చదువుతున్నారా? దేవుని వాక్యం మనం అధికంగా చదివే కొలది మనకు దేవుని మనసు అబ్బుతుంది. దేవుని యొక్క సన్నిధిలో ఇంకా ఇంకా ఆయనతో గడపడానికి అవకాశం దొరుకుతుంది. ఆయన మనసును, ఆయన తలంపును మనం అర్థం చేసుకోవడానికి దేవుని వాక్యం చదవడం ఒకటే మార్గం. చిన్న వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 105వ వచనం. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. సైకిల్ తొక్కే వ్యక్తికి గాలి వ్యతిరేకమైతే అతడు తొందరగా అలసిపోతాడు. అదే అనుకూలమైతే అతడు ఏ అలసట లేకుండా త్వరగా ముందుకు సాగుతాడు. వ్యతిరేకమైతే అంటే మన వ్యతిరేకమైన భావాలు పాప సంబంధమైనవైతే చెడు ఉద్రేకాలు మన జీవితాన్ని తొందరగా అలసిపోయేటట్లు చేస్తాయి, మనల్ని తొందరగా అనారోగ్యవంతులు చేస్తాయి, తొందరగా కృషించిపోయేటట్లు చేస్తాయి. ఏంటి ఆ చెడు ఉద్రేకాలు అంటే కక్ష, ద్వేషము, ఆయాసము, పగ, ఈర్ష్య, ఓర్చలేనితనం, ఇవన్నీ కూడా మనల్ని త్వరగా అలసిపోయేటట్లు చేస్తాయి. మన శరీరం మీద దుష్ప్రభావాన్ని చూపిస్తాయి. అది అనుకూలమైనటువంటి మంచి ఉద్వేగాలు మనల్ని ఆరోగ్యవంతులుగా చేస్తాయి. మంచితనము, క్షమించే స్వభావము, ప్రేమించే స్వభావము, దీర్ఘశాంతము, దయాళుత్వము, ఈ మంచి ఉద్వేగాలన్నీ కూడా మన శరీరం మీద మంచి ప్రభావాన్ని చూపిస్తాయి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. దీర్ఘాయుష్మంతులుగా మనం ఉండడానికి ఈ మంచి ఉద్వేగాలు మనకు సహాయపడతాయి. ఆత్మీయ జీవితంలో ముందుకు సాగడానికి ఇవి మనకు సహాయపడతాయి. కాబట్టి మనం దేవుని వాక్యాన్ని చదివినప్పుడు మనలో వెలుగు ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతుంది. దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు మనం ఇంకా ఆత్మీయంగా ముందుకు సాగడానికి అవకాశం దొరుకుతుంది. దేవుని వాక్యాన్ని బాగా చదవాలి. దేవుని సన్నిధిలో బాగా ప్రార్థన చేసినప్పుడు చెడు ఉద్వేగాలన్నీ కూడా లయపరచబడతాయి. దేవుని వాక్యానికి మనలో ఉన్నటువంటి చెడును విచ్ఛిన్నం చేసే శక్తి ఉంది. కాబట్టి దేవుని వాక్యాన్ని అధికంగా చదువుదాం. అందుకొరకే కీర్తనకారుడు అంటున్నాడు 119వ కీర్తన 105వ వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. దేవుని వాక్యాన్ని మనం అధికంగా చదవడం ద్వారా, దేవుని సన్నిధిలో అధికంగా ప్రార్థన చేయడం ద్వారా మనలో ఉన్న వెలుగు అంతకంతకు అధికమైపోతుంది. ఆ వెలుగులో మన ముందున్నటువంటి శోధనలను, మన ముందున్నటువంటి అపాయములను, మన ముందున్నటువంటి ఏ విధమైన గుంటలైనా సరే సాతాను కలుగజేసే తొందరపాట్లను మనం గుర్తించి తప్పకుండా వాటిని తప్పించుకుని జయకరంగా ముందుకు సాగిపోదాం. అందుకొరకే దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ముందుకు సాగిపోదాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. చెడు ఉద్వేగాలు మా ఆత్మీయ జీవితాన్ని పతనం చేస్తాయి. మంచి ఉద్వేగాలు మేము ఆరోగ్యవంతులుగా ఉండి మీ సన్నిధిలో సంతోషంగా ముందుకు సాగిపోవడానికి సహాయపడతాయి. కాబట్టి మాలో ఉన్న చెడుగును, మాలో ఉన్న పాపమును విచ్ఛిన్నం చేసే శక్తి నీ వాక్యానికి ఉన్నది. కాబట్టి అధికంగా నీ వాక్యాన్ని చదవడానికి మాకు సహాయం చేయండి. దావీదు మీ సన్నిధిలో మీ వాక్యంలో ఉన్నటువంటి శక్తిని గుర్తెరగగలిగినాడు కాబట్టే నీ వాక్యం నా పాదములకు దీపం అంటున్నాడు, నా త్రోవకు వెలుగు అంటున్నాడు. ఈ వాక్యమును వెలుగును మేము అధికం చేసుకున్నట్టుకు సహాయం చేయమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఇంకా ఈ వాక్యాన్ని వింటున్న మీలో ఎవరైనా సరే యేసుక్రీస్తును మీ సొంత రక్షకుడిగా అంగీకరించని వారుంటే యేసు నామమును మీరు ప్రేమించండి. సర్వశక్తిగల క్రీస్తును మీ జీవితములలో క్రియ చేయడానికి మీరు అనుమతించండి. రక్షకుడు నీ కొరకు, నీ పాపముల కొరకు, నరక బాధల నుండి నిన్ను తప్పించడానికి కొరకు ఆయన కలువరి శిలువలో మరణించినాడు, శ్రమ పొందినాడు, తిరిగి లేచినాడు. ఆయన రక్తంలో కడుగుబడితే తప్ప నీకు విశ్రాంతి ఉండదు, నెమ్మది ఉండదు, శుద్ధీకరణం ఉండదు. కాబట్టి పాప భారంలో కృంగిపోతున్నటువంటి వారులారా, అందుకొరకు యేసు ప్రభు ఇచ్చినట్టు గొప్ప వాగ్దానాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్నారు. దేవుడిచ్చిన ఆత్మ నీలో ఉన్నది. నీ ఆత్మ దేవుని ఆత్మను కలుసుకునేంత వరకు నీకు నెమ్మది ఉండదు, నీకు సమాధానం ఉండదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుని నమ్మండి, విశ్వసించండి. ఆయన రాజ్యమును స్వతంత్రించుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి సువార్తను ప్రకటించడానికి దేవుడు తన సేవకుల ద్వారా ఎంతగానో అనేకుల ఆత్మలో రక్షించడానికి ఆయన ప్రేమ చూపుతున్నాడు, కృప చూపుతున్నాడు. ఆయన కృపను, ఆయన ప్రేమను, ఆయన పిలుపును, ఆయన ఆహ్వానాన్ని ఎన్నడూ నిర్లక్ష్యం చేసుకోవద్దండి. దేవుడు మిమ్మల్ని రక్షించునుగాక. God bless you.